ముందుగా బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్, మహాత్మా జ్యోతిరావు పూలేల జన్మదినం ఇదే మాసంలో వస్తుంది మనకు, ఏప్రిల్ ఐదు, ఏప్రిల్ పదకొండు, ఏప్రిల్ పద్నాలుగు. దీన్ని మామూలుగా అంటే ఈ బహుజన సిద్ధాంతం, బహుజనుల కోసం పనిచేసే వారందరూ కూడా ఒక పవిత్ర మాసంగా అనుకుంటారు. ఈ పవిత్ర మాసం రోజు, ఈ పవిత్ర దినం రోజు జన్మించిన ఈ రోజు మరి ఇక్కడ ఆ మహనీయుల యొక్క విగ్రహాలను ప్రతిష్ఠించుకున్న ఈ మన బ్రాంచ్ వాసులందరికీ కూడా నేను మరొకసారి రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ మనం ఇక్కడ సమావేశం కా కావడానికి ముఖ్య కారణం విగ్రహాల దాత సోనుబాయి గారికి, మరి ఇంకొక దాత రాష్ట్ర కమిటీ సలహాదారులు రాయల నరసింహరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కమిటీ యొక్క సలహాదారులు జ్ఞా గారికి, బజరంగ్ గారికి, డి యాదయ్య గారికి, బ్రాంచ్ యొక్క అధ్యక్షులు డి విఠల్ గారికి, కార్యదర్శి బాబు గారికి, కోశాధికారి విజయ్ కుమార్ గారికి, కార్యనిర్వాహక కార్యదర్శి డి ప్రవీణ్ గారికి, బాలరాజ్ గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా అంటే నేను ఈ విగ్రహాలు పెడుతున్నామని నాకు నరసింహారావు అన్న గారు చెప్పారు. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము, మనకి ఇక్కడ కమిటీలు కూడా కట్టేశారు, విగ్రహాలు పెట్టుకుంటే బాగుంటుందని మన కాలనీ వాసులంతా కూడా అనుకుంటున్నారు. మరి ఎలా ఉంటుందంటే నేను ఏమన్నాను, పద్నాలుగు తారీఖు రోజు పెట్టుకుంటే కొంచెం సమయం సరిపోదు, అన్ని ఏరియాలు మేము తిరగవలసి వస్తుంది, సమయం అంతా ఇవ్వలేము, మరి ఒకరోజు ముందు కానీ వెనక కానీ పెట్టుకోండి, మళ్ళీ ఎలక్షన్ కోడ్ కూడా ఉంది కాబట్టి వీలవుతుందో లేదో అని అంటే పాపం ఆయన పెద్ద మనిషి పట్టుదలతో లేదు నేను ఖచ్చితంగా పద్నాలుగు తారీఖు పెడతాను, ఏది ఏమైనా కానీ దాన్ని సక్సెస్ చేస్తానని చెప్పి ఈరోజు ఆయన నిరూపించడం జరిగింది. ఆయన పట్టుదలనే ఈరోజు ఈ కార్యక్రమం ఈ మా ఈ మాదిరిగా విజయవంతం కావడానికి కారణం. దానికి మళ్ళీ మీరు అందరూ కూడా సహకరించడం, పెద్దలు, చిన్నలు, మహిళలు అందరూ కూడా సహకరించి, ఈ స్థలం మన స్థలం కాబట్టి ఇందాక అన్న చెప్పాడు, ఇది మన స్థలం, మనం దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అని. చాలా నిజం అది. ఎందుకంటే మన అన్ని చిన్న చిన్న ఇల్లు ఉంటాయి కాబట్టి. ఇప్పుడు ఇది మామూలుగా చిన్నగా ఉన్నప్పుడు ఎట్లుండే, నేను వచ్చినప్పుడు ఇక్కడ మీటింగ్ అయింది, ఒక కమిటీ వేసుకున్నాం, బాలకృష్ణ అన్న నేను వచ్చినాము, చాలా చిన్నగా ఉండే. ఇప్పుడు మనకి ఇది ఉంది కాబట్టి ఇక్కడ ఫంక్షన్ చేసుకుంటే లోపల భోజనాలు చేసుకోవచ్చు, లేదు అక్కడ ఫంక్షన్ చేసుకుంటే ఇక్కడ భోజనాలు చేసుకోవచ్చు. ఈ స్థలం అనేది ఈ చుట్టుపక్కల కాలనీకి మనకు అందరు కూడా చాలా ముఖ్యమైన స్థలం. దీంట్లో ఈ స్థలంకు కానీ ఈ ప్రాంతానికి కానీ ఎలాంటి దురుద్దేశాలు పెట్టుకోకుండా మనం అందరం కూడా సమిష్టిగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అది మీ లోపల ఉంటుందని కూడా నేను భావిస్తున్నాను.
ఉంది. ఇది పాత భవనే కదా, పాత భవనే ఇదంతా కూడా మన S C rights protection society Bhavan. ఇంకో ముఖ్య అంశం ఏంటంటే ఇది చాలా పాత శాఖ. నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ కమిటీలో జాయిన్ అప్పుడు జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఒక ఫేమస్ ఈ ప్రా ప్రాంతం ఇది. మన చంద్రాయనగుట్ట, చావుని, ఇవన్నీ కూడా చాలా చాలా పాత బ్రాంచ్లు ఇవన్నీ మన సంఘానికి. ఇక్కడ అదేంటన్నది కిషన్ బాగ్, కిషన్ బాగ్ ఇవన్నీ ఇవన్నీ కూడా ఓల్డ్ సిటీలో చాలా పాత బ్రాంచ్లు అన్నమాట, చాలా ఉన్నాయి. లంగర్ హౌస్ మధ్యాహ్నం పోయినాం ఇవాళ విజయబాబు గారి ఏరియాలో, రామదాస్పుర, హరిదాస్పుర, అంబేద్కర్ నగర్, ఇవన్నీ కూడా చాలా ఓల్డ్ సిటీలో మన సొసైటీ సికింద్రాబాద్లో స్టార్ట్ అయినప్పటికీ కూడా ఓల్డ్ సిటీలో బాగా ప్రాబల్యాన్ని పొందింది. కాబట్టి మేము ఎప్పుడు కూడా మీరు ఎంత మాత్రము మేము గుర్తుంటామో లేదో కానీ మాకు మాత్రం ఖచ్చితంగా ఇవి ఈ ప్రాంతాలన్నీ గుర్తుంటాయి. ఈ బ్రాంచెస్ను వదులుకోవద్దు, వీటిని డెవలప్ చేయాలి, మన వాళ్ళకు ఒక మంచి అవగాహన తీసుకురావాలి, వాళ్ళను ఈ సిద్ధాంతం వైపు, ఈ ఐడియాలజీ వైపు తీసుకురావాలనే ఒక ఆలోచన మాకు ఎప్పటికీ ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ ఈ ఈ స్థానిక బస్తీని మాకు మధ్య వారధిగా నరసింహరావు గారు ఉంటారు. ప్రతి రెండవ శనివారం ఆయన క్రమం తప్పకుండా ఒక సమయానికి ఖచ్చితంగా ఇక్కడి నుంచి అక్కడికి వస్తాడు, మీటింగ్ మొత్తం ఉంటాడు, తర్వాత ఆయన మళ్ళీ బయలుదేరుతాడు. నేను చాలాసార్లు ఆయన కోరుతుంటా, మన దగ్గర బ్రాంచ్ ఉంది కదా, యువకులందరూ ఉన్నారు, విఠల్ గారు ఉన్నారు, మిగతా ప్రవీణ్ అందరూ ఉన్నారు కదా, వాళ్ళను అంటే ఈ సమస్య ఈ ఒక బ్రాంచ్ అని కాదు, ప్రతి దగ్గర ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయో నగరంలో వాటన్నిటి నుంచి ఒక మనిషిని రమ్మని చెప్తాం మేము. ఎందుకు రమ్మని చెప్తామంటే ఆ రాష్ట్ర కమిటీ ఏం చేస్తుంది, నగర శాఖ ఏం చేస్తుంది అనేది ఆ రోజు ఎవ్రీ సెకండ్ సాటర్డే రోజు ఐదు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఒక కామన్ డిస్కషన్ ఉంటుంది. డిస్కషన్ దేనికోసం అంటే సంస్థలో ఎవరు ఏం పని చేస్తున్నారు, ఆ పని వాళ్ళతో కాకపోతే నగర శాఖ, రాష్ట్ర శాఖ, ఇంకా వింగ్స్ ఉన్నాయి, పన్నెండు శాఖలు ఉన్నాయి, మహిళా విభాగం, డాక్టర్ వింగ్, అడ్వకేట్స్ వింగ్, అది ఇంకా రకరకాల ఎంప్లాయీస్ వింగ్, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అలాంటి ఏదైనా సమస్య ఉంటే వాళ్ళకి మేము దాన్ని ఫార్వర్డ్ చేసి వాళ్ళకు ఒక అండగా నిలిచే ప్రయత్నం మేము చేస్తాం. అదే మాదిరిగా స్టేట్ గవర్నమెంట్ ఏం పాలసీలు తీసుకొస్తుంది దళితులు, బహుజనుల కోసం, వాటికి ఉన్న అంశాలు మనం ఎంతవరకు దాన్ని వాడుకోవడానికి వీలుంది, ఎంతవరకు మనం వాటిని యూటిలైజ్ చేసుకోవచ్చు, ఎవరెవరు అర్హులు అనే దానిపైన కూడా మేము తెలియజేస్తుంటాం, లేటెస్ట్ అప్డేట్స్ కానీ, లేటెస్ట్ జీవోలు కానీ. మరి కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ మహనీయులు ఉంటారు కొంచెం మంది, వాళ్ళ జన్మదినాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అచీవ్మెంట్స్ ఉంటే ఒక చిన్న సెమినార్ లాగా పెట్టుకుంటాం అక్కడ భవన్లో. కాబట్టి ఇక నుంచి అయినా ఆయన పెద్ద మనిషి వస్తున్నాడు, మరి మేమెందుకులే అని అనుకోకూడదు. చాలా విషయాలు సమాజంలో మనకు తెలియని జరుగుతున్నాయి, దాని పట్ల తెలుసుకోవాల్సిన అవసరం మీకు అందరికీ ఉంది. ఆయన ఒక సీనియర్ సిటిజన్ కాబట్టి మీరంతా యూత్ ఉన్నవాళ్ళు ఎవరో ఒకరిద్దరు మీరు సమయం కేటాయించి వస్తే మేము చాలా సంతోషిస్తాం, మేము చాలా ఆనందపడతాం. మా వాళ్ళందరూ కూడా ఉన్నారు, మేము మీ వెనుకుంటాం, మీరందరూ కూడా మా వెనుకుంటారు. మీ కష్ట సుఖాల్లో మేముంటాం, మా కష్ట సుఖాల్లో మీరు ఉండాలనే ఒక చిన్న స్వార్థం.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎన్నైతే పథకాల పట్ల మేము పనిచేస్తున్నామో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా దాన్ని వినియోగించుకోలేరు. ఎందుకు వినియోగించుకుంటలేరు అంటే అవగాహన మీకు లేదు. మీరు వస్తే మీకు తెలుస్తుంది ఆ ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయి, పిల్లలకి విద్యార్థులకు ఏమున్నాయి, జూనియర్ కాలేజీలో పోయే వాళ్ళకి ఏమున్నాయి, డిగ్రీస్లో పోయే వాళ్ళకి ఏమున్నాయి, మహిళలకు ఏమున్నాయి, గవర్నమెంట్ నుంచి ఏమేమి లోన్ స్కీమ్స్ ఉన్నాయి అనేటిది. దీనిపైన ఒకే ఒక సంఘం ఈనాడు పనిచేస్తుంది. మేము పనిచేస్తున్నాం, గర్వంగా చెప్పుకుంటాం ఎక్కడ పోయినా కానీ. ఎందుకంటే మేము ఒక టూ థౌజండ్ ఫోర్ నుంచి ఈ రోజు వరకు కూడా గత ఇప్పుడు టెన్త్ బ్యాచ్ పాస్ అయ్యి బయటికి వెళ్ళిపోతుంది. హిందూ పబ్లిక్ స్కూల్ అని సిబిఎస్ఈ సిలబస్ అది. ఆ సిబిఎస్ఈ సిలబస్ స్కూల్లో మేము ఫ్రీ అడ్మిషన్స్ ఇప్పిస్తాం every year ten to sixteen మెంబర్స్కి. అంటే మేమంటే మీరు ఇన్ఫ్లుయెన్స్ చేసి కాదు, గవర్నమెంట్ స్కీమ్ ఉంది, బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ అని. ఆ స్కీమ్ ద్వారా మనోళ్ళందరినీ అక్కడ ఫ్రీగా జాయిన్ చేయించి వాళ్ళకు ఉచితంగా విద్యను ఇప్పిస్తున్నాం. ఆ మాదిరిగా నగరంలో నూట యాభై మంది వరకు మేము పిల్లలకి ఇప్పిస్తున్నాం, చదువు చెప్పిస్తున్నాం. ఈ స్కీమ్ ఉందని మనకి ఇక్కడ ఎంతమందికి తెలుసు? తెలియదు. జూనియర్ కాలేజీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మన పిల్లలకి అక్కడ వెళ్ళి మేము అటెండ్ అవుతున్నాం. మన పిల్లలకి చాలామందికి అవగాహన ఉండదు, వాళ్ళందరినీ కూడా ఐటీఐలో జాయిన్ చేస్తుంటాం. మీకు తెలుసో తెలియో, మీకు తెలిసి ఇక్కడ బాయ్స్ టౌన్ అనే ఒక ఐటీఐ ఉంది లోపల. నేను పర్సనల్గా తీసుకొచ్చి జాయిన్ చేయించాను మన పిల్లల్ని ఇక్కడ నుంచి బడంగపేట నుండి. బడంగపేట నుండి తీసుకొచ్చి, అంటే ఇప్పుడు అంతా ఆన్లైన్ ప్రాసెస్ అయిపోయింది. ఆన్లైన్లో అప్లై చేయించాలి, డేట్ వస్తుంది, అక్కడ పోయి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, అవన్నీ అవన్నీ ఉంటాయి. మల్లెపల్లిలో జాయిన్ చేయించారు, మాసబ్ ట్యాంక్లో జాయిన్ చేశాం పిల్లలందరినీ కూడా. అంటే ఈ రకంగా అంటే ఏదో సొసైటీ ఏదో చెప్తారు ఏదో అది కాదు, అలాంటి సొసైటీ కాదు ఇది. ఈ సొసైటీ ఫామ్ అయ్యి అరవై సంవత్సరాలు అయింది. అరవై సంవత్సరాల లోపల మంచి మంచి ఎంప్లాయీస్, మంచి మంచి విద్యావంతులు ఈ సొసైటీలో పనిచేశారు. మేము వాళ్ళ అడుగుజాడల్లోనే పనిచేస్తున్నాం కానీ సొసైటీకి వేరే రిమార్క్ తీసుకొచ్చే ప్రయత్నం మేము చేయడం లేదు. నిజాయితీగా మన వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళని అప్రోచ్ అవుతాం, వాళ్ళకి పనిచేస్తాం. పేరులో ఎస్సీ రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ అని ఉంది, అంటే ఎస్సీ హక్కుల పరిరక్షణ సంస్థ. పోయిన సంవత్సరం తీసుకుంటే ఇక్కడ వికారాబాద్లో మల్కాపురం అని ఒకటి ఉంది. బోనాలు అవుతుంటే జాతరకు చూడడానికి మన వాళ్ళు వెళ్ళారు. వెళ్తే మాదిగ వాడలో మన అక్కడ ఇప్పటికైనా కొంచెం దూరం ఉంటే మాదిగిళ్ళన్నీ సపరేట్ ఉంటాయి. వాళ్ళపైన మూకుమ్మడి దాడి చేశారు. మీరు మా దగ్గరకు వచ్చి, మా గుడి దగ్గరకు వచ్చి మీరు నిలబడి చూస్తారా అని చెప్పి కొట్టారు. ఒక ఆయనకి లివర్ డ్యామేజ్ అయింది, పళ్ళు ఊసిపోయినాయి, కళ్ళకు దెబ్బ తాకింది. మేమంతా వెళ్ళినాం టీం నా కారులోనే. మార్నింగ్ వెళ్ళి వాళ్ళని ఊర్లో పోయి కలిసి వాళ్ళకు ఆ ధైర్యం చెప్పి, తర్వాత ఏసీపీని కలిసి మీరు అరెస్ట్ చేస్తారా, మేము ధర్నా చేయమంటారా అని మేము ఒక పది మంది పోయినాం. సాయంత్రం వాళ్ళని పట్టుకొచ్చి కూర్చోబెట్టిండు. అప్పుడు మేము బయటకు వచ్చినాం. ఆ తర్వాత ఈ చిక్క మన చిలకలగూడ లిమిట్స్లో ఒకటి అయింది, అది కూడా మహంకాళి జాతర. అంటే మహంకాళి జాతర బోనాలు ఒక్కొక్క వారం ఒక్కొక్క దగ్గర అవుతూ ఉంటాయి.
ఇలా హక్కుల విషయం అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కానీ, చైల్డ్ లేబర్ యాక్ట్ కానీ, దీని విషయంలో మేము పనిచేస్తుంటాం. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కానీ, ఒక పది చట్టాలు ఉన్నాయి మన వాళ్ళు పూర్తిగా తెలుసుకోవాల్సిన చట్టాలు. వాటన్నిటి విషయంలో మేము బాగా పనిచేస్తాం. అసైన్ ల్యాండ్ విషయంలో కానీ, అసైన్ ల్యాండ్ విషయంలో మా స్టేట్ కార్యదర్శి శివయ్య ఉన్నాడు అని ఉన్నాడు, ఆయన దాన్ని అధ్యక్షుని చేసినాం. Assign lands owners welfare association. Assign lands అంటే ప్యూర్లీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి ల్యాండ్స్ అవి. వాటి విషయంలో న్యాయం జరగడం లేదు. గత పది సంవత్సరాల నుంచి ఒక ప్రభుత్వం ఉండి పాలించింది, ఎన్నోసార్లు లెటర్లు ఇచ్చినాం, న్యాయం జరగలేదు. ఇప్పుడు కూడా కొత్త ప్రభుత్వానికి ఇస్తా ఉన్నాం. ఉద్యోగ సమస్యలు కూడా ఎన్నో సమస్యలు వస్తున్నాయి, ఎన్నో జీవోలు వస్తున్నాయి. మన ఉపాధ్యాయులకు సంబంధించిన జీవోలు లాస్ట్ గవర్నమెంట్లో కొన్ని అన్యాయంగా తీసుకొచ్చారు జీవోలు. అలాంటి విషయంలో కూడా మేము పనిచేస్తూ ఉన్నాం. అంటే ఎందుకు చెప్తున్నామంటే చాలా విషయాల్లో ఈనాడు సొసైటీ మా పెద్దలు బాలనాథం గారు వీళ్ళంతా ఎట్లా చేశారో వాళ్ళకంటే గొప్పగా కాకపోయినా తక్కువే మేము చేస్తలేము, చాలా బాగా పనిచేస్తున్నాం, తృప్తి ఉంది మాకు. ఈరోజు ఉదయం వెళ్తే ఇప్పటి వరకు కూడా ఇప్పుడు మళ్ళీ ఎయిట్ అవుతుంది, ట్వెల్వ్ అవర్స్ మేము పబ్లిక్లోనే ఉన్నాం. మళ్ళీ ఇంకా మేము అక్కడ పోవాలి, ఇంకా హైటెక్ సిటీ పోవాలి. అంటే మాకు సమాజం పట్ల బాధ్యత ఉంటేనే కదా మేము ఇంత పనిచేస్తున్నాం. బాధ్యత లేకపోతే ఎందుకు మేము ఇవన్నీ ఎందుకు వస్తాం, ఎందుకు తిరుగుతాం, ఎందుకు మాట్లాడగలుగుతాం మీతోని? అవసరం లేదు కదా. కామన్ లైఫ్ ఉంటుంది. హాలిడేస్కి ఏం చేస్తారు మనోళ్ళంతా? పొద్దున ఎక్కడ పోతారు, సాయంత్రం ఎక్కడ పోతారు, మళ్ళీ అట్లా ఉంటుంది. అవి సామాజిక జీవనంలో జీవించే వారి యొక్క స్టైల్ కానీ ఇవన్నీ కానీ వేరే వేరేగా ఉంటాయి. కాబట్టి దయచేసి ఏంటంటే మీరు మాతోని కొంచెం కలవాలి, రావాలి, పోవాలి. వస్తుంటే మీకు ఒక టచెస్ ఉంటాయి, ఏం చేస్తుంది సంస్థ అనేది తెలుస్తుంది. లేకపోతే ఏ సంస్థలంట వాళ్ళు ఎందుకు, వాళ్ళు ఎందుకు రావాలి, వాళ్ళు ఎందుకు పిలవాలి, వాళ్ళు ఏం చేస్తుర్రు అంటే మీరు రాకపోతే మేము ఏం చేస్తాం, మీకు ఎట్లా తెలుస్తుంది? ఈనాడు ఒక బలమైన సంఘం మనది. రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్నో ఇష్యూస్ మీద పనిచేస్తున్నాం, గ్యారంటీగా పనిచేస్తున్నాం. కాబట్టి మీ అందరూ కూడా ఈ విషయాలు ఏం చేస్తుంది అనేది ఒక ఇద్దరు, ఎక్కువ దూరం లేదు మనకు అంబేద్కర్ భవన్, అందరికీ వెహికల్స్ ఉన్నాయి. ఒక బండి మీద ఇద్దరు వచ్చి ఐదు గంటల కాడ కూర్చొని ఒక రెండు గంటలు కూర్చొని వస్తే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. ఆ డైరీ ఇక్కడ డైరీ రెండు వేల రెండు నుంచి డైరీ తీస్తున్నాం. దీంట్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, బాబు జగ్జీవన్ రామ్ వాళ్ళ జీవిత చరిత్రలు పూర్తిగా ఉన్నాయి. అవి ఇప్పుడు ఇందాక చట్టాలు చెప్పాను కదా, ఒక ఐదు చట్టాలు ఉన్నాయి. అవన్నీ మనం కొనుక్కుంటే ఈజీ ఐదు వందలు అవుతాయి. ఈ డైరీ కాస్ట్ మూడు వందలు ప్రింటింగ్ కాస్టే. ఇట్లా క్యాలెండర్ తీస్తున్నాం, ఎన్నో సాగునీరు తీస్తాం మనకు ఉపయోగపడేటి, ఎన్నో ఆర్టికల్స్ కూడా మేము పబ్లిష్ చేస్తాం, కరపత్రాలు. ఏదైనా ఇష్యూ వస్తే దాని మీద అది ఎట్లా చేయాలని చెప్పేసి. కాబట్టి ఇవన్నీ కూడా సొసైటీ ద్వారా మేము చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈనాడు టాపిక్ ఏంటంటే మనం బాబు జగ్జీవన్ రామ్ గారు, అంబేద్కర్ గారు వారి విగ్రహాలు మనం ఇక్కడ పెట్టుకున్నాం. చాలా బస్తీల్లో ఒక విగ్రహం పెడతారు అంబేద్కర్ గారిది, లేదా జగ్జీవన్ రామ్ గారి విగ్రహం పెడతారు. అలా కాకుండా రెండు పెట్టడం, వీలైతే మూడు పెట్టడం.
మహాత్మా పూలే కూడా, జ్యోతిబా పూలే కూడా పెట్టడం మంచి ఆలోచన. ఎందుకు మంచి ఆలోచన అంటే, అంబేద్కర్ కంటే ముందు జ్యోతిబా పూలే తన భార్యతో కలిసి పూర్తిగా సమాజం కోసం ఆయన జీవితం త్యాగం చేసిండు. ఆయన పిల్లల్ని కూడా కనలేదు. పిల్లల్ని అంటే స్వార్థం వస్తుంది, వాళ్ళకి ఇల్లు సంపాదించాలి, వాళ్ళకు బిజినెస్ పెట్టాలి, వాళ్ళకు ఆస్తులు సంపాదించాలని చెప్పి ఒక ఆలోచన వస్తుంది. కాబట్టి పిల్లలకి కనని మహాత్ములు ఎంతోమంది ఉన్నారు. పుచ్చపల్లి సుందరయ్య, సుందరయ్య విజ్ఞాన కేంద్రం ఉంది కదా చిక్కడపల్లిలో, వాళ్ళు ఉద్యమములు ఉంటూ భార్యాభర్తలుగా ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. కోటీశ్వరులు అప్పట్లోనే వాళ్ళు, ఎన్నో భూములు ఉన్నాయి వాళ్ళకి. అవన్నీ కూడా సమాజం కోసం దా దానం చేసేసారు. వాళ్ళు పెళ్లి చేసుకున్నారు కానీ వాళ్ళు కూడా పిల్లలు కనలేదు. అంటే పిల్లలు ఉంటే, సంసారం ఉంటే స్వార్థం వచ్చేస్తుంది దాన్ని వెంబడి. ఇలా ఎంతోమంది సమాజం కోసం త్యాగం చేసిన మహానుభావులు ఉన్నారు చరిత్రలో. అయితే ఈ జ్యోతిబా పూలే గారు కూడా తన భార్యతో కలిసి నైన్ ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లోనే మహారాష్ట్ర సతారాలో ఎన్నో పాఠశాలలు ఫ్రీగా, ఉచితంగా. మనకి విద్య లేనప్పుడు చదువుకునే అవకాశం లేదు. ఆ చదువు కానీ పద్యాలు కానీ ఈ వేద సూక్తులు కానీ ఉంటే చెవులో సీసం పోసేవాళ్ళు, కళ్ళు వీకేసేవారు, కాళ్ళు చేతులు ఇరగొట్టేవాళ్ళు. అతి క్రూరంగా ఉన్నటువంటి ఒక భయానక స్థితిలో సమాజంలో వాతావరణం ఉన్నప్పుడు వాళ్ళు మన సమాజంలో వీళ్ళంతా కూడా మనుషులే, వాళ్ళని ఎందుకంత మనం క్రూరంగా హింసిస్తున్నామని చెప్పి నోరెత్తిన మహానుభావులు వాళ్ళు. నైన్టీన్ ఎయిటీ నైన్లో నైన్టీన్ ఎయిటీన్ నైంటీలో మన పూలే గారు చనిపోతారు నవంబర్ ఇరవై ఏడు నాడు. ఎయిటీన్ నైంటీ వన్ ఏప్రిల్ పద్నాలుగు నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుడతారు. అంటే నేనేమనుకుంటానంటే ఏదైతే మిషన్, ఏదైతే ప్రణాళిక, ఒక సిస్టమ్ని జ్యోతిబా పూలే గారు మధ్యంతరంగా, అంటే ఆయన ఆయుష్ అయిపోయింది, చనిపోయారు, అది తిరిగి కొనసాగించడానికి ఆయననే అంబేద్కర్ రూపంలో ఉద్భవించిండా ఏమని అనిపిస్తుంది. ఎయిటీన్ నైంటీ వన్ ఏప్రిల్ పద్నాలుగు నాడు అంబేద్కర్ గారు పుడతారు. ఆయన కొనసాగింపుగా మన బాబు జగ్జీవన్ రామ్ గారు పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఆయన పుట్టడం జరుగుతుంది. అంబేద్కర్ గారు ఒక రైటర్, రాజ్యాంగం ద్వారా మనకి ఎన్నో హక్కులు కల్పిస్తే, బాబు జగ్జీవన్ రామ్ గారు ఆయన పనిచేసినటువంటి ప్రతి శాఖలో, ఆయన పనిచేయని శాఖ లేదు, అన్ని శాఖలు నిర్వహించిండు ఆయన. ఆయనకు ఒక ట్రబుల్ షూటర్ అని పేరుంది. ఒక మంత్రిత్వ శాఖ కరెక్ట్ పనిచేయకపోతే ఆ శాఖలో ఉన్నటువంటి మంత్రిని తొలగించి బాబు జగ్జీవన్ రామ్కి ఇచ్చేవారు. ఇప్పుడు అన్న చెప్పిండు, ఒక ఆయన రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పాకిస్తాన్కు మన ఇండియాకు యుద్ధం వస్తుంది. ఆ యుద్ధంలో ఆ దేశాన్ని చిత్తు చిత్తుగా ఓడించి పారిపోయేటట్టు చేసినటువంటి చరిత్ర బాబు జగ్జీవన్ రామ్ది. అంటే భారతదేశం యొక్క సైనిక శక్తికి ఉన్నటువంటి శక్తిని ప్రపంచ దేశాల్లో తెలుసుకున్నాయి ఆ రోజు. భారతదేశంలో ఇంత పవర్ ఉందా, సైనికులు ఇంత గట్టిగా ఉన్నారా అని చెప్పేసి.
ఆయన తంతి తపాలా, రోడ్డు రవాణా శాఖ, వ్యవసాయ శాఖ, రైల్వే శాఖ, ఇలా అన్ని శాఖల్లో ఆయన పనిచేయడం జరిగింది. ఆయన పనిచేసినటువంటి అన్ని శాఖల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లను ఆయన ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. ఆయన రైటర్ అయితే ఈయన ఫైటర్, ఆయన సూర్యుడు అయితే ఈయన చంద్రుడు. మనకు ఆయన రెండు కళ్ళ వంటి వాళ్ళు. వాళ్ళు ఏదో ఈయన ఎక్కువ ఆయన తక్కువ అనుకుంటే అది మన మూర్ఖత్వం, ఈయన నావాడు ఆయన నీవాడు అనుకుంటే అది మన మూర్ఖత్వం. వాళ్ళు ఒక కాలనీకి ఒక ఉపకులానికి సంబంధించిన వాళ్ళు కాదు, ప్రపంచ మేధావులు, ప్రపంచంలో జ్ఞానవంతులు ఎవరు అంటే అంబేద్కర్ గారు. గిన్నిస్ రికార్డు ఎవరి పేరు మీద ఉందంటే బాబు జగ్జీవన్ రామ్ పేరు మీద ఉంది. చిరకాలంగా పరిపాలించిండు భారతదేశంలో. సుమారు నలభై సంవత్సరాలు ఆయన ఒక క్యాబినెట్ ర్యాంక్లో ఉన్నాడంటే ఆ చరిత్రను ఇంకా ఎవరు తిరిగి రాయలేరు. అందుకే ఆయన విగ్రహాలు ఇప్పుడు వీళ్ళ విగ్రహాలు ఇట్లున్నాయి. భారతదేశంలో ఏ ఒక్క నాయకుడికైనా ఇన్ని విగ్రహాలు ఉన్నాయంటే లేవు. చరిత్రలో విగ్రహాల సంఖ్య తీసుకుంటే ఏ గ్రామం పోయినా, ఏ రాష్ట్రానికి పోయినా, ఏ మండలానికి పోయినా, ఏ మారుమూల ఊరికి పోయినా వీళ్ళ విగ్రహాలు ఉంటాయి. తర్వాత శివాజీ విగ్రహాలు ఉంటాయి. అంటే వీళ్ళంతా మన కమ్యూనిటీ కోసం, మన దేశం కోసం వాళ్ళు అన్నీ అర్పించేసారు. ఒక ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాయమని ఆయనకు ఒక బాధ్యత ఇస్తారు. దాంట్లో ఏడుగురు మంది మంది సభ్యులు ఉంటారు. అల్లాడి కృష్ణస్వామి అయ్యన్ గారని, సాదుల్లా అని, డిపి ఖేతాన్ అని, మాధవరావు అని, ఇట్లా ఏడు మంది సభ్యులు ఉంటే ఎవరు సహకరించరు, ఎవరు పనిచేయరు. మాకు అంటే ఆయనకు అవగాహన లేదు అసలు, రాజ్యాంగం అంటే ఏంటి, దాన్ని ఎట్లా రాయాలి అనే అవగాహన లేదు. కానీ అంబేద్కర్ అట్లా అనుకోలేదు. నాకు ఒక మంచి అవకాశం ఉంది, ఆయన న్యాయశాస్త్ర నిపుణుడు, ఆర్థిక శాస్త్ర నిపుణుడు కాబట్టి ఆయన ఏమనుకున్నాడంటే నా భవిష్యత్తు తరాల కోసం నేను నాకు తోచింది, అందరికీ ఆమోదయోగ్యమైంది, అందరికీ ఉపయోగపడే ఒక మంచి గ్రంథాన్ని నేను రాసి పెడతానని చెప్పేసి ఆయన అనుకున్నాడు. ఆయన ఒక దృఢంగా సంకల్పం చేసుకున్నాడు. అప్పుడు ఆయనకు కంటి చూపు సరిగా లేదు, డయాబెటిక్స్ ఎఫెక్ట్ అయ్యి ఆరోగ్యం సహకరిస్తలేదు. అయినప్పటికీ ఆయన నడుస్తున్న మార్గం అలాంటిది కాబట్టి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అహోరాత్రులు కష్టపడ్డాడు ఆయన. పొద్దున సాయంత్రం, పొద్దున సాయంత్రం కష్టపడి ప్రపంచంలో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ప్రపంచం గర్వించే స్థాయిలో ఒక రాజ్యాంగాన్ని మనకు అందించిండు బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అలాంటి రాజ్యాంగంలో ఎన్నో ఎన్నో కొత్త కొత్త విధానాలను తీసుకొచ్చిండు. కానీ రాజ్యాంగ సభ ఏదైతే ఉంటుందో ఆ రాజ్యాంగ సభ కొన్నిటిని తీసి పక్కకు పెట్టేసింది. దాంట్లో రెండు విషయాలు చెప్తాను. అంబేద్కర్ గారు సమాజంలో అందరూ సమానమే, అందరూ సమాన స్థాయిలో అందరికీ సమాన అవకాశాలు రావాలని చెప్పేసి భూములన్నింటినీ జాతీయం చేయమని చెప్పాడు ఆయన. పరిశ్రమలన్నింటినీ కూడా జాతీయం చేయమని రాశాడు. దాంట్లో షెడ్యూల్ రెండులో ఉంటాయి ఇవన్నీ. ఆ రెండవ షెడ్యూల్లో భూములన్నీ జాతీయం చేయాలి అంటే మీ దగ్గర ఇప్పుడు మన మంత్రి మల్లారెడ్డి ఉన్నాడు, కొన్ని వంద వేల ఎకరాలు ఉన్నాయి మాజీ మంత్రి.
అట్లా కాకుండా భూములని కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండాలి. పరిశ్రమలు నా దగ్గర వంద పరిశ్రమలు ఉంటాయి, అబానీ అందాని దగ్గర అట్లా కాదు, పరిశ్రమలు కూడా జాతీయంగా ఉండాలి. ఏ పరిశ్రమ అయినా అందరికీ సమాన హక్కులు రావాలి, అందరూ సమానంగా అభివృద్ధి చెందాలంటే ఎంత పెద్ద ముందు చూపు అయినది, ఎంత గొప్ప ఐడియాలజీ ఆలోచించాలి మనమంతా. దాన్ని తీసి పడేసి పక్కన పెట్టేసారు దాన్ని. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు మనం ఒక చెరుకు ఒక చెరుకు రసం తీయాలంటే ఆ మిషన్లో చెరుకు గడను పెడతాం కదా. అంబేద్కర్ గారు ఆ యొక్క చెరుకు రసాన్ని మనందరికి ఇవ్వాలనుకుంటే రసం తీసుకొని గడతోని మనకు పనిచేయించారు. గడనే మన దగ్గర ఉంది ఇప్పుడు. పదిహేను శాతం ఆ రిజర్వేషన్లు ఏవైతున్నాయో గవి మాత్రమే మనకు అందించారు అంతే. అసలైన శక్తిని, అసలైన అభివృద్ధిని మనకు పాలకులు అప్పట్లోనే ఇవ్వలేదు. దాన్ని తీసి అన్నింటినీ పక్కన పడేసి మిగతా వాటిని రాజ్యాంగంలో పొందుపరిచి రచించిండ్రు. ఆ దక్కినటువంటి కొంత శాతం ఆ చెరుకు గడల పిప్పి ఉంటుంది కదా, ఆ పిప్పితోని ఈరోజు మనం డెవలప్ అయినాం. అసలైన ఆ మధు అనేది మనకు దొరికితే ఇంకా మనం ఎంత బాగా అభివృద్ధి చెందొచ్చో మనం అందరం కూడా ఇక్కడ ఆలోచించాల్సిన అవసరం ఉంది. కానీ ఈనాడు మన సమాజం ఎట్లయిపోయిందంటే చిన్న చిన్న విషయాలకు విడిపోయి తగులుబడి అదైపోయి నువ్వు ఎక్కువ నేను తక్కువ, నీకు రిజర్వేషన్లు నాకన్ని రిజర్వేషన్లు అని ఒక యాపిల్ పండును మీరు తినాలి, ఒక యాపిల్లో మీరు సంపాదించాలని చెప్తే రేగు పండు కోసం కొట్లాడుకుంటున్నాం. రేగు పండు అంటే ఏంటో మీకు అందరికీ అర్థమైపోయి పోయి ఉంటుంది, అది కొంచెం ఆలోచన ఉన్న వాళ్ళకు. రేగు పండు కోసం కొట్లాడుతున్నాం, యాపిల్ని వదిలేస్తున్నాం. యాపిల్ అంటే రాజ్యాధికారం. రాజ్యాధికారం కాకుండా నాకు ఇన్ని రిజర్వేషన్లు కావాలి, నీకు ఇన్ని రిజర్వేషన్లు తీసుకో, ఇది కావద్దు ఇది కావాలని చెప్పేసి ఈనాడు చిన్న భిన్నమైపోయి ఉన్నాం. దాన్ని మనం ఇప్పుడు చదువుకున్న యువకులు, ఆలోచన, సామాజిక స్పృహ ఉన్న వాళ్ళందరూ కూడా దాన్ని గ్రహించాలి. అంబేద్కర్ను బాగా చదవాలి, జగ జగ్జీవన్ రామ్ చరిత్రను బాగా చదవాలి. చదివితే అప్పుడు మనకు అది మస్తిష్కంలో ఉంటుంది, వాళ్ళు ఏం చెప్పారు, మనం ఏం చేస్తున్నాం. ఇప్పుడు రాజ్యాంగం కూడా తీవ్రమైన భయానక పరిస్థితిలో ఉంది. సామ్యవాదం, లౌకికత్వం మరుగైపోయే అవకాశం ఉంది. ఎందుకు మరుగైపోయే అవకాశం ఉంది? ఎందుకు రాజ్యాంగాన్ని మార్చాలనే ఆలోచన పాలకులకు వస్తుంది? రాజ్యాంగంలో ఆ పిప్పి లాంటి కొన్ని హక్కులు మనకు ఉన్నాయి కదా, ఆ పిప్పి కూడా లేకుండా తీసేయాలనే ఆలోచన ఇప్పుడు ఉన్నాయి కొన్ని కొన్ని ప్రభుత్వాలకు. ఎందుకంటే వీళ్ళ హక్కుల వల్ల చదువుకుంటున్నారు. రాజ్యాంగంలో ఒక మూడు ఆర్టికల్స్ ఉన్నాయి, ఇరవై మూడు, ఇరవై నాలుగు, నలభై ఐదు. అట్లా కొన్ని ఆర్టికల్స్ వల్ల మనం ఈనాడు చదువుకుంటున్నాము. వీళ్ళు చదువుకోకపోతే, రాజ్యాంగం తెలుసుకోకపోతే మనల్ని ఏం ప్రశ్నించరు. వీళ్ళకి హక్కుల విషయంలో అవగాహన ఉండదు. రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ ఉంటే ఇప్పుడు ఆ ఆర్టికల్ సెవెంటీన్ ద్వారా అంటరానితనం అనేది పాటిస్తే అది శిక్షించబడే నేరం. ఆ ఆర్టికల్స్ని బేస్ చేసుకొని నైన్టీన్ ఫిఫ్టీ టూలో అంటరానితనాల నిషేధ చట్టం వచ్చింది. ఆ చట్టం బలంగా లేదు కాబట్టి సివిల్ రై సివిల్ ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చింది. అది కూడా బలంగా లేదు కాబట్టి S C S T atrocity act nineteen eighty నైన్లో వచ్చింది. ఇవన్నీ దేని మీద వచ్చినాయి? రాజ్యాంగంలో బేస్ ఆర్టికల్స్ ఉన్నాయి కదా, ఆర్టికల్స్ బేస్ చేసుకుని మనకి చట్టాలన్నీ తయారైతాయి అనమాట.
ఆ రాజ్యాంగంలో మన బడుగు బలహీన వర్గాలకు ఉన్నటువంటి ఏవైతే రా ఆర్టికల్స్ ఉన్నాయో ఆర్టికల్స్ తొలగించి రాజ్యాంగాన్ని మారిస్తే మళ్ళీ మనం మూడు నాలుగు వందల సంవత్సరాలు వెనుకగా మూటికి ముంత వెనుకకు చీపురు ఏదైతే ఉండేనో అలాంటి పరిస్థితుల్లోకి నెట్టివేయాలనే ఒక ఈనాడు రాజ్యాంగం మీద దాడి అంటాం దాన్ని. రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది, ప్రజాస్వామ్యం మీద దాడి జరుగుతుంది, హక్కులు కాలరాస్తున్నారు. వాటిని ఎదుర్కోవాలంటే మనం అంతా చైతన్యం కావాలి, వీటన్నిటిని తెలుసుకోవాలి, బాగా చదవాలి వీటన్నిటిని. మన పిల్లలు సబ్జెక్ట్స్ ఉన్నాయి అన్ని బైపీసీ ఎంపీసీ అవి చదువుకుంటున్నారు, పైకి వస్తున్నారు. దాంతో పాటు రాజ్యాంగాన్ని చదవాలి, మహనీయుల జీవితం చరిత్రను తెలుసుకోవాలి. ఈనాడు ఒక సోనుబాయ్ ఒక నరసింహరావణ మనకి విగ్రహాలు పెట్టిండు. ఆ మహాత్ములు ఎవరు, ఎందుకు పెట్టారు ఇక్కడ, వాళ్ళ వాళ్ళ స్ఫూర్తిని వాళ్ళ ఆశయాన్ని మనం ఎట్లా ముందుకు తీసుకుపోవాలి అనేది ఎప్పుడైతే మనం ఆలోచించి వాళ్ళని స్టడీ చేస్తామో మిమ్మల్ని ఎవరు ఆపలేరు, ఏ శక్తి మిమ్మల్ని దోసుకోలేరు, ఎవరు కూడా మిమ్మల్ని వెనుకకు నెట్టివేసే ప్రసక్తి ఉండదు. కాబట్టి దయచేసి మనకి ఇక్కడ లైబ్రరీ ఉంది. నేను పెద్దలను ఏం కోరుతున్నానంటే అంబేద్కర్ ఈ స్టోరీస్ బుక్స్ చాలా ఉన్నాయి. మరి ఇప్పుడు మీరు అవకాశం ఇస్తే నేను తెచ్చి పంపిణీ చేస్తాను. రాజ్యాంగం బుక్కులు ఉన్నాయి, అవన్నీ కూడా ఇక్కడ ఎక్కువ సంఖ్యలో పెట్టాలి. అందరినీ వా వాటిని చదివే ఒక దీన్ని మనము పిల్లల్ని ప్రోత్సహించేసి వాటి పట్ల ఒక ఆసక్తిని పెంచాలని కోరుతూ, మరి ఈనాడు అన్న ఇంకా ఇందా కూడా మనల్ని చెప్పారు, మనం విగ్రహాలు పెట్టి వదిలేస్తే సరికాదు. మా దగ్గర బన్సాల్పేటలో మేము రెండు విగ్రహాలు ఇట్లనే పెట్టినాం, రెండు వేల పన్నెండులో పెట్టినాం. వాటిని కనీసం నెలకొకసారి కడగాలి, పూలదండలు వేయాలి. లేదా ఒక ఆదివారం రోజు మనకందరికీ ఎప్పుడు వీలుంటుందో కడగాలి, పూలదండలు వేయాలి. ఇప్పుడు గుళ్ళో దేవుడు ఉన్నాడు కదా, దేవుని దగ్గర ప్రతిరోజు అర్చన తర్పణాలు ఇవన్నీ అభిషేకాలు చేస్తేనే అక్కడ పవర్ వస్తుంది. అక్కడ మంత్రాలు చదివితేనే అక్కడ పవర్ వస్తుంది కదా. పవర్ మేక్ ఎట్లయితుంది? మనమే గుడి కడతాం కదా, మనమే విగ్రహం తెచ్చి ప్రతిష్టాపన చేస్తాం, మనం మొక్కుతాం, దాని పుణ్య పుణ్యం వస్తుంది మనకు, దాని యొక్క పవర్ కూడా మనకు వస్తుంది కదా. వీళ్ళు అలాంటి వాళ్ళే. మనం అంత గొప్పగా చేయకపోయినా అక్కడ గలీజ్ చేయకుండా, అక్కడ ఏదో పాన్ పరాగ్ తిని పొట్లాలు పడేయకుండా, దాని అక్కడ ఊంచకుండా ఇలాంటి ఇలాంటివి చేయొద్దు. దయచేసి వాటిని నీట్గా ఉంచాలి. ప్రతి సండే వీలైతే ఏదైనా హాలిడే ఏదైనా పండుగ ఉంటే దానికి మంచిగా క్లీన్ చేయాలి, పూలదండలు వేయాలి. వాళ్ళని ఒక మన మహనీయులు, మన నిజంగా మన వాళ్ళకు దేవుళ్ళు వాళ్ళే. ఆ మాదిరిగా మనం చూసుకుంటే చాలా చాలా మంచి చేసినట్లు అవుతుంది. మనకు ఒక మంచి అవకాశాన్ని వీళ్ళు ఇచ్చారు ఇద్దరు పెద్దలు, నరసింహరావు అన్న, సోనిబాయి గారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆ విగ్రహాలు ఉన్నంత వరకు మనం వాటిని కాపాడుకోవాలి. మరి ఇంకో విషయం విషయం ఏంటంటే ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి దానిపైన మనం ఎవరు పేర్లు కూడా వేయలేదు. ఆప్కే నామ్ భీ ఆతే ఉస్కే ఊపర్ नहीं नहीं, ऐसा नहीं, वो रहना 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 चाहिए. ఆ తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత మనం స్థానికంగా గెలిచిన ఎంపీని, ఎమ్మెల్యేను, అదే మాదిరిగా లోకల్ కార్పొరేటర్ను, స్థానిక ఎంఆర్ఓని, స్థానిక పోలీసు ముఖ్య అధికారులను పిలిచేసి ఇంకా ఘనంగా అక్కడ స్టోన్స్ పెట్టేసి, ఇంకా పెద్ద ఎత్తుగా అన్నదానం పెట్టేసి ఈ ఇది ఒక పండుగ మాదిరిగా మనం సె- సెలబ్రేట్ చేసుకోవాలని కోరుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.